ఆయన ఎప్పుడూ ఉన్నాడు, అంతటా ఉంటాడు. మరి వాహనం ఎందుకు? ఇది సమస్య. ఒకనాడు ప్రహ్లాదుడు ఎక్కడున్నాడు భగవానుడు అని అడిగాడు హిరణ్యకశిపుడు. ఇందుగలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండెందెందు వెదగి చూచిన అందందేగలడు దానవాగ్రణి వింటే అన్నాడు. ఇక్కడ అక్కడ అని చెప్పకయా, నువ్వు చూడాలన్న కన్నుండాలి తప్ప అంతటా ఉన్నాడు అన్నాడు. మంచిదే, అంతటా ఉన్నాడు అంటున్నావు కదా, అంతటా ఉన్నవాడైతే నా చూపుడు వేలు ఎక్కడ చూపిస్తే అక్కడి నుంచి వస్తాడా అన్నాడు. వస్తాడు అన్నాడు. ఇప్పుడు భక్తుడి యొక్క మాట నిజమవ్వాలి. హిరణ్యకశిపుణ్ణి చంపడం ప్రధానం కాదు, భక్తుడి మాట నిజం చెయ్యడం ప్రధానం. అందుకే హిరణ్యకశిపుడు ఇలా చెయ్యి ఎత్తాడు. ఏమో ఎక్కడ ఆగుతుందో, ఎక్కడాగినా ఇద్దరు భక్తుల మాట నిజం చెయ్యాలి. ఒకటి బ్రహ్మగారు ఇచ్చిన మాట నిజం చెయ్యాలి. బ్రహ్మగారు వరం ఇచ్చారు హిరణ్యకశిపునికి, ఏమని? ఏదో రాత్రి కాదు పగల కాదు, ప్రాణమున్నది కాదు ప్రాణం లేనిది కాదు, నరుడు కాదు మృగం కాదు, యక్షుడు కాదు గంధర్వులు కాదు, కిన్నెరులు కాదు, కింపురుషులు కాదు, ఆయుధంతో కాదు, పాములతో కాదు, ఇంట్లో కాదు బయట కాదు, దేంతోనూ చచ్చిపోనన్నాడు. ఇన్నిటికీ మినహాయింపుగా వస్తే బ్రహ్మగారి మాట నిలబెట్టినట్టు. అంతటా ఉన్నాడని ప్రహ్లాదుడు అంటున్నాడు కాబట్టి హిరణ్యకశిపుడి వేలు ఎక్కడాగితే అక్కడి నుంచి రావాలి. ఇప్పుడు పరీక్ష ఎవరికి? నిజానికి శ్రీ మహావిష్ణువుకి. ఎందుకని అంటే భక్తుడి మాట నిలబడాలి. అందుకే హరి సర్వాకృతులంకలండనుచు ప్రహ్లాదుండు భాషింప, ఎందును లేడు లేడునుచు దైత్యుండు తర్జింప, శ్రీ నరసింహాకృతి దాల్చనచ్యుతుడు నానాజంగమస్తావరోత్కర గర్భంబుల అన్ని దేశములను దండ ప్రభావంబునన్. ఈ బ్రహ్మాండమంతా కూడా ఒక నరసింహమైపోయి ఎక్కడ వేలాగితే అక్కడి నుంచి రావడానికి సిద్ధపడ్డాడు. ఇప్పుడు అలా రావడానికి సిద్ధపడ్డాడు, అలా వచ్చాడు అంటే ఆయన అంతటా ఉన్నాడు అనేటటువంటిది పరమసత్యం. మరి అంతటా ఉన్నవాడికి ఇహ వాహనం ఎందుకు? నేను కాకినాడ, చిత్తూరు అన్ని చోట్ల వ్యాపించిపోయి ఉన్నాను అనుకోండి, సాయంకాలం 6:30 అయ్యేటప్పటికీ కోటేశ్వరరావు అనేటప్పటికీ మైకులోంచి బయటకు వచ్చి మాట్లాడచ్చు కదా. ఇంకా మళ్ళీ నేను ఎక్కడో కాకినాడ నుంచి రావడం, నెల్లూరు నుంచి రావడం, నరసరావుపేట నుంచి రావడం, ఈ మాటలు ఉండవు. నేను అలా అంతటా వ్యాపించిన వాణ్ణి కాను కాబట్టే, ఒక శరీరంతో ఒక పరిమితమైనటువంటి రూపంలో ఉన్నవాణ్ణి కాబట్టే ఒక చోటు నుంచి ఒక చోటికి రావడానికి ఒక వాహనం ఎక్కా. మరి భగవంతుడు అంతటా వ్యాపించి ఉన్నవాడైతే అసలు వాహనం ఎందుకు ఎక్కుతున్నాడు ఆయన? ఆయన వాహనం ఎక్కి రావడం ఎందుకు? ఈ వాహన సేవలు ఎందుకు? ఈ వాహనాలు పట్టుకుని మనమేమో తిరుగుతూ ఉండడం, భజనలు చేస్తూ ఉండడం, కోలాటాలు ఆడుతూ ఉండడం, అదిగో వాహనం మీద వెళ్ళిపోతున్నాడని ప్రత్యక్ష వ్యాఖ్యానాలు మనందరం సంతోషపడిపోతూ ఉండడం. మరి దేవాలయాలకి వెడితేనేమో దేవాలయంలో స్వామివారి ఎదురుగుండా ఓ వాహనం పెడుతుండడం, అబ్బో ఆయనకి నమస్కారం చేయాలంటే ఆయన స్వామివారి వాహనం అండి అంటూ ఉండడం, ఏమిటి ఇదంతా?
అందుకని భగవంతుని యొక్క వాహనం దగ్గరికి వచ్చేటప్పటికి తెలుసుకోవలసినటువంటి ఒక ప్రధానమైనటువంటి రహస్యం ఒకటి ఉన్నది అని గుర్తు. ఎందుచేత అంటే ఆయన వాహనము మొట్టమొదటి నుంచి ఉంది. భగవంతుడు ఎప్పుడు ఉన్నాడో అప్పుడే వాహనం ఉన్నది యజ్ఞోపవీతంలా అని నేను అన్నాను అనుకోండి, అది భగవత్తత్వమునకు విరుద్ధము, అలా ఉండకూడదు. మరి అలా అయితే అసలు ఈ వాహనాలని భగవంతుడు ఎప్పుడు స్వీకరించాడు, ఎందుకు స్వీకరించాడు, అలా స్వీకరించడం ద్వారా మనకి ఏం చెప్పాలనుకుంటున్నాడు, ఎందుకు ఆ వాహనాన్ని స్వీకరించి ఆ వాహనానికి కూడా దేవాలయంలో ఆగమంలో ఒక స్థానాన్ని ఇచ్చాడు, ఈ విషయాలు నిజానికి తెలుసుకోవడం, వాహన సేవ చెయ్యడం ద్వారా మనం భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రులం అవ్వడానికి కారణమవుతుంది. రెండు, మీరు ఒకటి ఎప్పుడైనా ఆలోచించండి, ఒక వ్యక్తి వాహనం మీద వెడుతున్నాడు అంటే అతన్ని మొయ్యగలిగినటువంటి సమర్థత వాహనానికి ఉండాలి. అతన్ని మోయగలిగిన సమర్థత వాహనానికి లేదనుకోండి, ఆ వాహనం ఎప్పుడూ ఆయన్ని తీసుకెళ్ళలేదు. ఉదాహరణకి నేనే ఓ 3 కేజీలు బరువు ఉండే ఓ ప్లాస్టిక్ సైకిల్ ఎక్కి కూర్చుని, లేకపోతే ఓ 10 కేజీలు బరువు ఉండేటటువంటి ఓ ప్లాస్టిక్ కార్ ఎక్కి కూర్చుని, ఓ 70 కేజీలు బరువున్న నేను ఓ 3 గంటల్లో నెల్లూరు నుంచి చిత్తూరు వెళ్ళాలన్నాను అనుకోండి, ఇంతోటి ప్లాస్టిక్ కార్ ఎడుతుందా? 5 అడుగులు వేయకుండా 10 ముక్కలు అవుతుంది. అది అయినప్పుడు నా బరువుకి తగినట్టుగా నన్ను తీసుకెళ్ళాలి అంటే నాకన్నా బాగా బరువు అయినదై ఉండాలి, నాకన్నా పెద్దదైనదై ఉండాలి. అది మొదటి నియమం. మీరు అలా ఆలోచిస్తే వినాయకుడికి వాహనం ఎలక ఎలా కుదురుతుంది? తత్వానికి అందుతుందా? చచ్చి ఊరుకుంటుందా ఎలక? ఆయన చూస్తే శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం లంబోదరం విశాలాక్షం సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః. ఇన్ని గుణములున్నటువంటి వాడు, ఇంత లంబోదరం ఉన్నవాడు, ఏనుగు ముఖం ఉన్నవాడు, ఆయన వెళ్ళి ఓ ఎలక మీద కూర్చుంటే ఎలక పెడుతుందా? నెత్తురు కక్కుకు చచ్చిపోదు. ఏమిటి వాహనాలు అసలు ఎందుకు వచ్చాయి సనాతన ధర్మంలో? వాహనం లేకుండా పని పూజ చేద్దామా? కుదరదే, దేవాలయంలో ఎదురుగుండా వాహనం ఉండాలి. అందుచేత వాహనం అనేటటువంటి విషయాన్ని బాహ్యంలో పరిశీలనం చేసినప్పుడు చాలా తేలికైన విషయంగా కనపడినా నిజానికి తత్వతః పరిశీలించినప్పుడు మాత్రం ఆ వాహనానికి చాలా చాలా వైశిష్ట్యం ఉంటుంది. ఈ పరిమితులను దాటి వాహనాన్ని భగవంతుడు ఎందుకు తీసుకోవలసి వచ్చింది? అనుగ్రహించి విడిచిపెడితే సరిపోలేదా? భక్తుల్ని ఎందరో అనుగ్రహించాడు. అలా ఒక గరుత్మంతుణ్ణి అనుగ్రహించవచ్చు, ఒక శేషుణ్ణి అనుగ్రహించవచ్చు, ఒక నందీశ్వరుణ్ణి అనుగ్రహించవచ్చు. వాహనంగా ఎందుకు తీసుకున్నాడు అన్నప్పుడు ఆ తత్వం అర్థమైతే, తత్వం తెలుసుకున్నవాడు ఆ వాహన సేవ చేసినా, వాహన సేవ చూసినా, వాహనం గురించి ఆలోచించినా, వాహనానికి నమస్కరించినా దాని వలన కొన్ని ప్రయోజనములు కలుగుతాయి. నేను ఈ మాట అన్నాను కాబట్టి ఆది దంపతులు గనక పరమశివుడి యొక్క నందివాహనం గురించి మీకు ఒక మాట మనవి చేస్తా. శంకరుడు ఎప్పుడున్నాడు అని అడిగారనుకోండి, శంకరుడు ఎప్పుడు లేడు అని నేను ప్రశ్న వేయవలసి ఉంటుంది. ఎందుకంటే మహాప్రళయంలో అన్నీ ఆయనలోకి వెళ్ళిపోతాయి. మళ్ళీ బయటికి రావాలంటే ఆయనలోంచే రావాలి. కాబట్టి ఉన్నది ఎవరు? ఆయనే ఉన్నాడు. ఆయన వినా ఇంకొకటి లేదు. ఆయన వినా ఇంకొకటి లేకపోతే ఆయనతో పాటే ఈ వృషభ వాహనం కూడా మొదటి నుంచి ఉందా? లేదు అని చెప్తున్నాయి శాస్త్రాలు. ఎందుకు లేదు అంటే వృషభము అనేటటువంటి రూపంలో లేకపోవచ్చు, కానీ వృషభ తత్వము వాహనంగా మాత్రం ఆయనకుంది. ఆ భేదాన్ని తెలుసుకోవాలి. అది వాహనం యొక్క వైశిష్ట్యం అంటే. ఒకప్పుడు శిలాదుడు అనబడేటటువంటి పేరు కలిగిన మహర్షి, ఆయనకు ఒక విచిత్రమైన కోరిక కలిగింది. భక్తుల యొక్క కోర్కెలు ఎంత విచిత్రమైనవి కలగనివ్వండి, ఆ భక్తికి భగవంతుడు కూడా కట్టుబడతాడు. దేని చేత కట్టేస్తారో దాన్ని పాశం అంటారు. భగవంతుణ్ణి కట్టడానికి తాడు ఉండదు. మన్ని కట్టడానికి కర్మపాశములు ఉంటాయి, కట్టేయాలంటే రకరకాల తాళ్ళు ఉంటాయి. భగవంతుణ్ణి కట్టడానికి ఒకే ఒక తాడు ఉంటుంది. ఏమిటా తాడు అంటే భక్తి అనబడేటటువంటి పాశం. ఆ భక్తికి భగవంతుడు కూడా కట్టబడతాడు. అందుకే శిలాదుడన్న మహర్షి పరమభక్తితో ఇంద్రుడి గురించి తపస్సు చేశాడు. ఆ తపస్సు చేసినప్పుడు అనుగ్రహించడానికి ఇంద్రుడు ప్రత్యక్షమయ్యాడు. నీకేం కావాలి అని అడిగాడు. ఆయన, నాకు రెండు రకములైనటువంటి గుణములు కలిగినటువంటి కుమారుడు కావాలి. ఒకటి, ఆ పిల్లవాడు అయోనిజుడై ఉండాలి. అయోనిజుడు అంటే స్త్రీ పురుష సంపర్కము వలన లోకమంతా ఎలా ఏర్పడుతోందో అలా స్త్రీ యొక్క గర్భవాసం చేసి బయటికి వచ్చేటటువంటి వాడు కాకూడదు. వాడు స్వయంభూ, తనంత తాను ఆవిర్భవించాలి. రెండు, అలా పుట్టినటువంటి పిల్లవాడు మృత్యువునకు అతీతుడు కావాలి. వాడు పుట్టలేదు కనుక మరణించకూడదు. వాడు స్వయంభువు ఆవిర్భవించాడంతే. వాడు ఒక తల్లి కడుపులోంచి పుట్టలేదు, వాడి పుట్టుకకు తండ్రి కారణము కాడు. అటువంటి వాడు కావాలి. కానీ వాడు నా కుమారుడు అని నేను చెప్పుకుని గర్వపడాలి. అటువంటి కుమారుణ్ణి నాకు ఇయ్యి అని అడిగాడు. అడిగితే దేవేంద్రుడు అన్నాడు, నాకు కూడా ఒక అధికార పరిధి అని ఉంటుంది. దేవతలకు కూడా అధికార పరిధి ఉంటుంది. ఏదో ఓ తహసీల్దార్ గారు అన్నారనుకోండి, ఆయనకు అధికార పరిధి ఉంటుంది. కాదండి ఆర్డీఓ గారు అన్నారనుకోండి, ఆయనకో పరిధి ఉంటుంది. కలెక్టర్ గారు అన్నారనుకోండి, ఆయనకో పరిధి ఉంటుంది. ఎవరికైనా ఒక పరిధి ఉంటుంది. పరిధి దాటి వ్యవహరించడం ఆ అధికారికి సాధ్యం కాదు. అలాగే నాకు కూడా ఒక అధికార పరిధి ఉంది. నువ్వు రెండు కోరికలు కోరుతున్నావు ఏకకాలంలో. ఒకటి అయోనిజుడు కావాలి అని అడుగుతున్నావు, రెండవది మృత్యురహితుడు కావాలి అని అడుగుతున్నావు. అటువంటి పిల్లవాణ్ణి ఇవ్వగలగడం నా శక్తి సరిపోయేటటువంటి విషయంగా నాకు కనపడదు, నేను ఇవ్వలేను.
అలా ఇవ్వగలిగిన వాడు ఎవరై ఉండాలి అంటే అసలు ఎవరి అధికారమునకు ఇక అవధి లేదు. ఆయన సర్వోన్నతుడు, ఆయన అధికారమును ప్రశ్నించడం సాధ్యం కాదు. సర్వోత్కృష్టమైనటువంటి సార్వభౌమ పదవి ఎందు ఉంటాడో అటువంటి వాడు చెయ్యగలడు. ఎవరైనా అంటే మనం తెల్లవారి లేస్తే అంటాం, శ్రీశైలే స్వర్ణశృంగే మణిగణ రచితే కల్పవృక్షాళిశీతే స్ఫీతే సవర్ణ రత్న స్ఫురిత నవగృహే దివ్యపీఠే సుబార్హ్యే ఆసీన సోమచూడ సకరుణనయన సంగన స్మేరవక్త్ర శంభుశ్రీ భ్రమరీశ ప్రకటిత విభవో దేవతా సార్వభౌమ అంటారు. దేవతా సార్వభౌముడు. ఆయనని ఈ పని ఎందుకు చేశావని కానీ, ఈ పని ఇలా ఎందుకు చేశావని కానీ, ఇలా ఎందుకు చెయ్యలేదని కానీ, నువ్వు ఇంత తేలికగా ఎందుకు అనుగ్రహించావని కానీ, ఇలా ఎందుకు అనుగ్రహించలేదని కానీ అడగగలిగిన ఇంకొకడు ఉండడు. అంత విస్తృతాధికారమును పొందిన వాడెవరో వాడు సార్వభౌమ పదాన్ని పొందినవాడు. అటువంటి వాడు పరమశివుడు. సర్వేశ్వరో మహాదేవ సతీం పుత్ర ప్రదిశ్యామి. ఆయన ఉన్నాడే సర్వేశ్వరుడైనటువంటి మహాదేవుడు, ఆయన ఒక్కడే నీవు కోరుకున్నటువంటి రీతిలో అయోనిజుడైనటువంటి వాడు, మృత్యురహితుడైనటువంటి వాడు, ఈ రెండు రకములైనటువంటి లక్షణములు కలిగినటువంటి పిల్లవాణ్ణి నీకు ఇవ్వగలిగినటువంటి వాడై ఉంటాడు. కాబట్టి సతీం పుత్రా ప్రదాస్యతి, నీకు ఇవ్వగలిగిన వాడు ఆయన కనుక ఆయన గురించి తపస్సు చేయి. ఇప్పుడు మళ్ళీ ఆయన భక్తి, ఆయన యొక్క ధృతి, ఆయన పట్టుదల అటువంటివి. కాబట్టి శిలాదుడు బయలుదేరి పరమశివుడి గురించి తపించాడు. పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. ఆయనకి అసలు భగవంతుడు ప్రత్యక్షమైన స్మృతి కలగలేదు, ఎముకలు మాత్రమే మిగిలి క్రిమికీటకాదులు శరీరంలో ఉన్న సప్త ధాతువులను తినేసాయి. తపస్సు యొక్క తీవ్రమైనటువంటి లక్షణంగా శంకరాచార్యులు వారు యోగతారావళిలో చెప్తారు. శ్రీశైల శృంగ కుహరేషు కదోపలప్స్యే గాత్రం యదా మమలతాః పరివేష్టయంతి కర్ణే యదాహ విరచయంతి ఖగాశ్చ నీడాస్ అంటారు. శ్రీశైలం గుహలో తపస్సులో అలా మనసు అంతర్ముఖత్వాన్ని పొందుతుంది అని. అలా ఒకే విషయం మీద మనస్సు, వాక్కు, కాయము ఏకీకృతమైపోయి దేని గురించి ధ్యానం చేస్తున్నారో దాని కింద మారిపోయి ఇక బాహ్యంలో ఇంద్రియాలు, మనసు, బుద్ధి ఏమీ పని చేయకుండా స్థాణువైపోతే మొట్టమొదట లోకంలో ఏది నమ్ముతుంది అంటే మొక్క నమ్ముతుంది. మొక్క నమ్మితే తప్ప మిగిలిన ప్రాణులు నమ్మవు. నేను కదలకుండా ఓ 4 రోజులు అలా కూర్చున్నాను అనుకోండి, ఓ బఠానీ తీగ ఇలా దగ్గరికి వచ్చి అక్కడే విత్తనం పెట్టాను, బఠానీ తీగ తొందరగా ఎదుగుతుంది. ఇలా వచ్చి నన్ను చూసి చుట్టుకోదు, నాకు ఏ చిటికిన వేలుకో బొటన వేలుకో చుట్టదు. చుట్టకుండా వీడు మనుష్యుడు కదిలిపోతాడని పక్కకెళ్ళి చిన్న బెడ్డ ఉంటే బెడ్డని చుడుతుంది, ఆ పక్కన పుల్ల ముక్కుంటే దాన్ని చుడుతుంది. ఎందుకని? వీడు కదిలిపోతాడని దానికి తెలుసు, నన్ను చుట్టుకోదు. కానీ మొట్టమొదట ఏవి నమ్ముతాయంటే తీగలు నమ్ముతాయి. వీడి ఇక కదలడు, వీడు తపస్సమాధిలో ఉన్నాడు, ఇక వీడికి కదలిక ఉండదు అని తీగలు నమ్మి అల్లుకోవడం మొదలు పెడతాయి. తీగలు అల్లుకున్నాయనుకోండి, పక్షులు నమ్ముతాయి, ఇది కదలదిక. ఇది అంటే వాటి దృష్టిలో అది ఒక కంకాళం లాంటిది, ఇక కదలదు, కాబట్టి దీన్ని మనం వాడుకోవచ్చు. అప్పుడు అవి ఏం చేస్తాయంటే పుల్లలు తెచ్చి చెవులలో గుచ్చుతాయి. గుచ్చి దాంట్లో గూడు పెడతాయి. గూడు పెట్టి పిల్లల్ని పెడతాయి. ఈ పిల్లలు పక్షులు సాయంకాలం వేళ ఉదయం వేళ బ్రహ్మాండమైన చప్పుడు చేస్తాయి. చెవిలో పుల్లలు పెట్టి గూడు పెట్టి పక్షులు అరిచినా, ఒంటికి తీగలు చుట్టుకున్నా ఎప్పుడైతే కదలలేదో సరీసృపములు నమ్ముతాయి. పుట్టలు పెట్టి చీమలు చేరుతాయి, అందులోకి పాములు చేరుతాయి. ఇక ఇది కదలదు కనుక ఇందులో ఉన్నవి మనం తినేయచ్చని అవి శరీరంలో ఉన్న సప్తధాతువులను తినడం మొదలు పెడతాయి. ఒకప్పుడు భగవాన్ రమణులు పాతాళలింగం దగ్గర కూర్చునుంటే ఆ స్థితిలో ఉండగా ఆయన ఏ కదలిక లేకుండా ధ్యానంలో ఉండిపోతే కొన్ని నెలల పాటు ఆయన తొడల కింద తేళ్లు జెర్రిలు చేరి కరిచేసి కారిపోయినటువంటి నెత్తురు అంతటినీ కూడా జుర్రేసుకున్నాయి. ఆ తొడల కింద ఉన్నటువంటి కోమలమైనటువంటి మాంసాన్ని అంతటినీ కొరికి తినేసాయి. అంత భయంకరమైనటువంటి స్థితిలో శరీరం అంతా కూడా ముక్కలు ముక్కలుగా తెగిపోతున్నా, నెత్తురంతా కారిపోతున్నా ఆయనకి మాత్రం బాహ్య స్మృతి లేదు. తనలో తాను భగవంతుని యొక్క దర్శనమునందు సమాధి స్థితిలో ఉన్నారు. ఒకటి మనం సాధించలేకపోయామని లోకంలో అలా ఎవరూ సాధించరు అని అనకూడదు. నేను డాక్టర్ని అవ్వలేదు కాబట్టి ఎవరూ డాక్టర్లు ఉండరు అనకూడదు. నేను తపస్సమాధిలోకి వెళ్ళలేదు కాబట్టి అలా వెళ్ళేవాళ్ళు ఉండరు అని అనకూడదు. ఎందరో పెద్దలు అలా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. శిలాదుడు కూడా అటువంటి స్థితిలోకి వెళ్ళిపోయాడు. అందుకని భగవానుడు చూశాడు, అరే కేవలం ఒక అస్థిపంజరంలా మిగిలిపోయాడు అని తన దివ్యమైనటువంటి స్పర్శని అనుగ్రహించాడు. ఆయన యొక్క కరస్పర్శ తగలగానే శిలాదుడు యథారూపాన్ని పొందాడు. భగవత్కరస్పర్శ కనుక ఇప్పుడు భగవంతుడు తలుచుకున్నాడు, ఒక స్థూల రూపాన్ని పొందాడు. పొంది ముట్టుకున్నాడు. ముట్టుకోగానే ఆయన దివ్యమైన తేజస్సుతో ద్విగుణీకృతమైనటువంటి ఉత్సాహంతో శరీరంతో లేచి నిలబడి భగవంతుణ్ణి స్తోత్రం చేశాడు. శంకరుడు అన్నాడు, తెలియక కాదు, భక్తుడి ఆర్తి కొద్దీ చెప్పడంలో సంతోషం ఉంటుందని అడుగుతాడు. సర్వజ్ఞుడైన పరమాత్మకి తెలియదా దేని గురించి తపస్సు చేశాడో? దేనిని గూర్చి ఇంత తపస్సు చేశావు అన్నాడు.
నాకు అయోనిజుడు కావాలి, మృత్యురహితుడు కావాలి అని అడగగానే ఆయనకు ఒక విషయం అనిపించింది. ఇంద్రుడు అందుకే కదా వరం ఇవ్వనన్నాడు. అయోనిజుడు, మృత్యువు లేనివాడు ఎవరు? మహాప్రళయంలో అన్నీ తనలోకి తీసేసుకుంటాడు, తాను ఉంటాడు. అంటే శాశ్వతుడు ఈయనొక్కడే. అంటే నేను తెలిసి కానీ తెలియక కానీ అడుగుతున్నది ఈయన్ని నాకు కొడుగ్గా రమ్మని అడుగుతున్నాను అని నీలాటి వాడు. ఇప్పుడు మూడోది కలిపాడు. కలిపి కొడుకు కావాలి అన్నాడు. ఆయన అన్నాడు, నీ భక్తికి మెచ్చుకున్నాను. ఇత పూర్వం బ్రహ్మాదులు నన్ను ఒక విషయం అడిగారు. నేను మహాధర్ముణ్ణి వాహనంగా విడుతూ ఉంటాను. వాహనం అంటే అది నా తత్వం అయ్యి ఉంటుంది, అది నన్ను వహిస్తుంది. అది సాకార రూపాన్ని పొందేటట్టుగా ఒక అవతారం తీసుకోమని నన్ను అడిగారు. అంతటా ఉన్న నేను అందరూ చూడ్డానికి వీలుగా ఒక రూపాన్ని పొందాలి. ఇప్పుడు నువ్వు అడిగావు కాబట్టి ఇప్పుడు నేను నీకు కుమారుడిగా వస్తాను. కానీ అయోనిజుడుగా రావాలని కదు నీ కోరిక, పుత్రకామేష్టి చెయ్యి, యజ్ఞకుండంలోంచి వస్తాడు నీకు కొడుకు. ఆయన వెళ్ళాడు, పరమశివుని యొక్క ఆజ్ఞ మేరకు గొప్ప యజ్ఞం చేశాడు. యజ్ఞం ఏమివ్వదు? శ్రియమిచ్చే హుతాశన, సమస్త కోర్కెలు అగ్నిహోత్రుడి ద్వారా తీరుతాయి. అందుకే అగ్నికుండంలోంచి ఒక పిల్లవాడు ఆవిర్భవించాడు. ఆ వచ్చినవాడు శంకరుడి యొక్క అవతారమని తెలుసుకోవడానికి వీలుగా త్రయంబకుడయి ఉన్నాడంటే మూడు కన్నులతో ఉన్నాడు. మూడు కన్నులతో నాలుగు చేతులతో పుట్టాడు ఆ పిల్లవాడు. ఆ పిల్లవాడిని చూడగానే తండ్రికి అపరిమితమైనటువంటి ఆనందం కలిగింది. ఎందుకని? లోకంలో ఎందరో తండ్రులు ఉంటారు, ఎందరో బిడ్డలు ఉంటారు. కొడుకుని చూడగానే తండ్రికి ఆనందం కలుగుతుంది. ఎందుకని? నా హృదయం నుంచి జారినటువంటి నా తేజస్సు కొడుకు రూపంలో వచ్చింది అని సంతోషిస్తాడు. ఆత్మ వైపుత్రనామాసి అంటుంది వేదం. తానే పుత్రుడిగా లోకంలో కొనసాగింపుగా నడుస్తున్నాడు అని. కాబట్టి లోకంలో ఏ కొడుకైనా తండ్రికి ఆనందాన్ని ఇస్తాడు. అందుకే కొడుక్కి ఒక పేరుంది, నందనుడు అంటారు. నందనందనుడు అంటే నందుడి యొక్క నందనుడు, నందుడికి ఆనందమిచ్చినవాడు. కౌసల్యానందనుడు, కైకేయీనందనుడు, దశరథనందనుడు, నందనందనుడు, యశోదానందనుడు, దేవకీనందనుడు. నందన శబ్దం చేత అర్థం ఏమిటంటే తల్లికి తండ్రికి ఆనందమిచ్చినవాడు కనుక నందనుడు. కానీ ఈ పిల్లవాడు నా తేజస్సు వలన పుట్టినవాడు కాడు. కానీ నేను అంత గొప్ప తపస్సు చేసి అయోనిజుడైన పిల్లవాడు, మృత్యురహితుడైన పిల్లవాడు, నీ అంశలో వచ్చిన పిల్లవాడు నాకు కావాలని అడిగితే నా తపస్సుకి మెచ్చి శంకరుడిచ్చిన పిల్లవాడు నా కుమారుడు అని నేను చెప్పవచ్చు. కానీ నా కొడుకు కాకపోయినా, అంటే నాకు నా భార్యకి జన్మించిన వాడు కాకపోయినా నాకు కుమారుడిగా వచ్చాడు అని ఎంతో సంతోషాన్ని పొందాడు. మృత్యురహితుడైనటువంటి కొడుకు, అయోనిజుడైన కొడుకు, ఇంత ఆనందాన్ని పొందాడు కాబట్టి ఆ పిల్లవాడిని చూసి అన్నాడు, నంద మొసగిన వాడవుట నంది అని నామకరణంబొనర్చి. నువ్వు నాకు పుత్రకామేష్టి చేసినప్పుడు యజ్ఞకుండంలోంచి పుడుతూనే ఇంత గొప్ప ఆనందాన్ని ఇచ్చావు కాబట్టి ఇక నేను నీకు వేరు పేరు పెట్టను. నీకు నందము అంటే ఆనందము, సంతోషం, అది ఇచ్చిన వాడివి కాబట్టి నీకు నంది అని పేరు పెడుతున్నాను. ఇక పైన నీ పేరు నంది అని నందమసగిన వాడౌట నంది అని నామకరణం బొనర్చి నానావిధార్థ సంచయము పూనికతో అద్ది జనులకిచ్చి ఆయన రకరకాలైనటువంటి దానాలు ఎవరికి ఏ ఏ వస్తువులు ఇవ్వాలనుకుంటున్నాడో ఆయా వస్తువులు పొందడానికి అర్హులైనటువంటి వాళ్ళకి దానాలన్నీ చేసి తనిసి చేయుచు ముదమున తనరుచుండే. ఆ కొడుకుని చూసుకుంటూ వాడు వృద్ధిలోకి వస్తుంటే పరమ సంతోషాన్ని పొందుతూ ఎంతో ఆనందంగా ఉన్నాడు. ఆ పిల్లవాడికి 7 ఏళ్ళు వచ్చాయి. ఇక గర్భాష్టమంలో ఉపనయనం చెయ్యాలి ఇంకో 2 నెలలు వస్తే. మిత్రావరుణులు మహర్షులు వచ్చారు. వచ్చి వాళ్ళు అన్నారు, అయ్యయ్యో ఈ పిల్లవాడికి నువ్వు ఉపనయనం చేసి ఏదో సంధ్యావందనం నేర్పి వేదం నేర్పుదాం అనుకుంటున్నావు, కానీ ఈ పిల్లవాడు అల్పాయుర్దాయం, ఈ ఒక్క సంవత్సరమే బ్రతికుంటాడు, ఈ సంవత్సరం తర్వాత ఈ పిల్లవాడు బ్రతికుండడు, ఈ పిల్లవాడు చనిపోతాడన్నాడు. శిలాదుడు తెల్లబోయాడు. అదేమిటి, నేను వరం అడిగినప్పుడు మృత్యురహితుణ్ణి కదా అడిగాను, కానీ శంకరుడు ఇస్తానని మాట ఇచ్చాడు కదా, మళ్ళీ ఇదేమిటి మృత్యురహితుడైనటువంటి పిల్లవాడిని ఇవ్వకుండా 8వ సంవత్సరంలో మరణించేవాడిని ఇచ్చాడు అని తడబాటు పొందాడు. పిల్లవాడు అన్నాడు, నాన్నగారు దేనికి బెంగ పెట్టుకుంటున్నారు? వరమిచ్చిన వాడు శంకరుడు కదా, అందులో మీకేం అనుమానం లేదు కదా, హాయిగా సంతోషంగా ఉండండి. ఇక నేనంటారా, మీరేం చేద్దాం అనుకున్నారు? నేను మరణం పొందకుండా ఉంటే చూసి సంతోషించాలనుకున్నారు కదూ, అలా ఉండిపోయి నాకు సంతోషం ఏంటి? నేను శంకరుడి యొక్క దర్శనం చేస్తాను కాబట్టి తపస్సు చేస్తాను. నిజంగా నాకు మృత్యు ఉంటే ఆయనే తీసేస్తాడు, లేకపోతే శివదర్శనాన్ని పొంది వస్తాను. ఇప్పుడు ఆయన వెళ్ళి తపస్సు చేశాడు. ఆయన యొక్క తపస్సు వ్యగ్రతకి, ఆ నిష్టకి శంకరుడు ప్రత్యక్షమయ్యాడు. మళ్ళీ ప్రత్యక్షమై ఆ పిల్లవాడి మెడలో దండ వేశాడు. దండ వెయ్యగానే ఆ పిల్లవాడు 3 కన్నులతో 10 చేతులతో ప్రకాశించాడు.